Welcome to Aakruthi Tips and Tricks channel. మనుషులందరి జీవితంలో ఒత్తిడి తప్పదు, కానీ దాన్ని ఎలా మేనేజ్ చేస్తామో అదే ఆరోగ్యానికి కీలకం. ఆఫీస్ వర్క్స్, కుటుంబ బాధ్యతలు, డబ్బు సమస్యలు, టెన్షన్ ఇవన్నీ కలిసి మనం మానసికంగా చాలా ఒత్తిడికి గురవుతూ ఉంటాం. కొన్ని చిన్న అలవాట్లతో మనం స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోగలుగుతాం. రోజు కొంతసేపు నెమ్మదిగా ముక్కు ద్వారా శ్వాస తీసుకొని నెమ్మదిగా వదలండి. ఇది మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ప్రతిరోజు పది పదిహేను నిమిషాలు మైండ్ఫుల్ మెడిటేషన్ చేయండి. ఏమీ ఆలోచించకుండా కళ్ళు మూసుకొని శ్వాసపై దృష్టి పెట్టండి. పెయింటింగ్, మ్యూజిక్ వినడం, గార్డెనింగ్ ఏది మీకు రిలాక్సింగ్గా అనిపిస్తే అది చేయండి. నెగిటివ్గా కాకుండా అంతా మంచిగానే ఉంటుంది అనే దృక్పథంతో బ్రతకడం స్ట్రెస్ని తగ్గిస్తుంది. మన భావనలు పంచుకోవడం వల్ల మనసు తేలిగ్గా, ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో సమస్యలు ఉండడం సహజం, కానీ మనం వాటిని ఎలా ఎదుర్కొంటామో అనేది మన ఆరోగ్యం, ఆనందాన్ని నిర్ణయిస్తుంది. అందుకే ప్రతిరోజు కొంచెం సమయాన్ని మీ మనసు కోసం కేటాయించండి. Stay healthy. చిన్న హెల్ప్గా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.